Doctor Kavitha, consultant radiation oncologist at Medicover Cancer Institute, Hitech City. So today ఇవాళ ఒక కేస్ డిస్కస్ చేస్తాము. So 31 year old young male, so Somalia నుంచి వచ్చారు. సో ఆ పేషెంట్కి వన్ ఇయర్ నుంచి he has recurrent headaches and seizure disorder. So మేము MRI తీసిన తర్వాత there is a large AVM, arteriovenous malformation. అంటే ఏం లేదు, బ్లడ్ వెజల్స్ అండ్ వెయిన్స్ చుట్టుకుపోయి ఉంటాయి. It is an entangling అంటాము, entanglement of the veins and arteries. So ఆ ఏరియాని మేము సర్జికల్ ఒపీనియన్, అతనికి సీజర్స్, హెడేక్స్ దీనివల్లే వస్తున్నాయి. సో దానికి ఏం చేయడం జరిగిందంటే, న్యూరో సర్జరీ ఒపీనియన్ తీసుకుని, సర్జికల్ పాసిబుల్లా లేదా సర్జరీ చేయడానికి అనేది ఒపీనియన్ తీసుకుని, పేషెంట్ సర్జరీ వద్దు అనుకున్నారు. సో దానికి మేము equal and good option is radiation. Radiation, 5 days of radiation, total 30 gray ఇచ్చాము. అండ్ ఆ పేషెంట్కి ఇచ్చిన తర్వాత, so he's free from that headache and seizures, అంటే ఫిట్స్ రావడం కూడా తగ్గిపోయింది. సో అండ్ కాస్మెటికల్గా కూడా సర్జరీ కన్నా కూడా this is very much good option. And long term neurological deficits, అంటే స్ట్రోక్ రావడం కానీ, వీక్నెస్ ఉండటం కానీ, ఆర్మ్ అండ్ లెగ్ వీక్నెస్ ఉంటుంది కొంతమందికి, ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్, బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్, ఇవన్నీ సర్జరీలో ఎక్కువ ఉంటాయి. సో అది మనం తగ్గించుకోవటానికి ఈ type of radiation, SRS radiation అంటాం, స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ. దీన్ని మేము ఫ్రాక్షనేట్ చేసి 5 డేస్కి ఇచ్చాం కాబట్టి హైపోఫ్రాక్షనేటెడ్ స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ అంటాం. This is a good latest technique available, and ఇది మనం చాలామంది పేషెంట్స్కి ట్రీట్ చేస్తున్నాము. అండ్ ఇది లార్జ్ AVM కాబట్టి ఇది ట్రీట్మెంట్ చేయడం జరిగింది. And with patient has good symptomatic relief and he's tolerating well and he's good now.
Ma'am, actually AVM మాల్ఫార్మేషన్లో ఈ రెండు సిమ్టమ్సే ఉంటాయా? ఇంకా వేరే ఏముంటుంటాయి?
కొంతమంది బ్లీడింగ్తో కూడా వస్తారు. అంటే బ్లీడింగ్ అయ్యి ఆల్రెడీ హెమటోమా ఫామ్ అయ్యి, అంటే బ్లడ్ క్లాట్ ఫామ్ అయిపోయి కూడా దానివల్ల పెరాలసిస్ వచ్చి వీక్నెస్తో కూడా వస్తారు. That is one of the symptom. So ఆ బ్లీడింగ్ రిస్క్ తగ్గించుకుని మనము తగ్గించుకోవటానికి ఇది ఇస్తున్నాము.
ఎందుకంటే నర్వ్స్లో వాపు ఉంటుంది కదా, హార్ట్ ప్రాబ్లమ్స్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా.
సో ఇట్లాంటి కేసెస్ ఉంటే we are treating with a good radiation machine కూడా.
ఈ కాస్ట్ ఎంత ట్రీట్మెంట్?
SRS మనం సింగిల్ ఫ్రాక్షన్, అంటే ఒకటే రోజు చేస్తాం ఇది. SRS ఒకటే రోజు చేసేవి చిన్న AVMs ఉంటాయి. ఇది లార్జ్ AVM కాబట్టి ఒకటే డోసు తట్టుకోలేరని మేము 5 డేస్ ఇచ్చాము ఆ పేషెంట్కి. సో ఆ 5 డేస్ ఇవ్వడంలో మనం సేమ్ కాస్ట్, అంటే ఇది this will cost around 2.5 to 3 lakhs.
ఎంటైర్ మనం ఫ్రాక్షనేట్ చేసినా, సింగిల్ ఫ్రాక్షన్ అయినా అదే ప్లాన్ ఉంటుంది. సో హై ప్రెసిషన్ అంటే ఓన్లీ ఏవిఎంకే వెళ్ళేటట్టు రేడియేషన్, పక్కన ఎన్ని నార్మల్ ఆర్గన్స్ ఉన్నా హై ఎలోక్వెంట్ ఏరియాస్ అంటాం. సో ఆ నార్మల్ ఆర్గన్స్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ అతనికి మెమరీ డెఫిసిట్స్ కానీ ఏం లేకుండా, హిపోకాంపల్ స్పేరింగ్ అంటాము. సో ఇవన్నీ చేసుకుంటూ ఇస్తాం కాబట్టి they will be good. అంటే అతను యంగ్ ఫెలో కాబట్టి మెమరీ లాస్ కానీ ఏమీ లేకుండా ఉండటానికి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయడం జరిగింది.
ఆ ఏజ్లో ఆ సింటమ్స్ ఎందుకు వస్తాయి అసలు?
దీనివల్లనే, అంటే ఏవిఎం ఉండటం వల్లనే అతనికి హెడేక్ కానీ వన్ ఇయర్ నుంచి సఫర్ అవుతూ వచ్చాడు.
అదే ఏవిఎం అనేది ఎట్లా?
కంజనైటల్ అబ్నార్మాలిటీ. అంటే కంజనైటల్ అంటే ఫ్రమ్ బర్తే ఉంటుంది వాళ్ళకి. ఆ ఆర్టరీస్లో, వెయిన్స్లో ఆ థిక్నెస్ అంటే థిన్ అయిపోతాయి అవి, వెజల్స్ థిన్ అయిపోతాయి. ఆర్టరీస్ నుంచి మనకి normal oxygen rich blood veins ద్వారా వెళ్ళాలి. త్రూ క్యాపిలరీస్ ఉంటాయి మధ్యలో, ఆర్టరీస్కి వెయిన్స్కి మధ్యలో. ఆ క్యాపిలరీస్ని బైపాస్ అయ్యి ఆర్టరీస్ నుంచి వెయిన్స్కి ఆ షంట్ ఫామ్ అవుతుంది. ఆ షంట్ వల్ల హై బ్లడ్ ప్రెషర్ పెరగడము, దానివల్ల పెద్దగా అయిపోవటం ఏవిఎం, పేషెంట్స్ నెగ్లెక్ట్ కొంత ఉంటుంది, వెళ్ళకపోవడం హాస్పిటల్కి. సో ఈ టైప్ ఆఫ్ వీటిల్లో మనము this is equally option, good option.
Okay.